హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ గవర్నమెంట్ నుంచి చాలా పెద్ద అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏంటి అప్డేట్ అనుకుంటే, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని ఆప్షన్స్ మాత్రమే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆప్షన్స్ ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ రేషన్ కార్డుకు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటే విభజన. రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎక్కువ మందిగా రేషన్ కార్డులో ఉన్నట్లయితే సపరేట్గా రేషన్ కార్డు చేసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది. ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది ఎవరికి వర్తిస్తుంది, ఏ విధంగా వర్తిస్తుంది, ఎన్ని రకాలుగా మనం స్ప్లిట్ అయ్యే ఆప్షన్ అనేది మనకి ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది అనే విషయాలు మనం కొంచెం డీప్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మనకి ఇక్కడ స్ప్లిట్టింగ్. స్ప్లిట్టింగ్ అంటే ఏ విధంగా అంటే, ఒక రేషన్ కార్డులో నలుగురు లేదా అంతకన్నా ఎక్కువ మంది ఉన్నప్పుడు మనమైతే రెండు రకాలుగా ఆ రేషన్ కార్డుని డివైడ్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే, ఒక రేషన్ కార్డులో ఒక మదరు, ఫాదరు, కొడుకు, కోడలు, అంటే అమ్మ నాన్న వీళ్ళ కొడుకు కోడలు కనుక ఈ రేషన్ కార్డులో ఉన్నట్లయితే ఇక్కడ రేషన్ కార్డులో నలుగురు ఉన్నట్లు అవుతుంది. ఇక్కడికి వీళ్ళిద్దరికి సపరేట్ సపరేట్ రేషన్ కార్డు తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఇక్కడ అమ్మకి నాన్నకి ఒక రేషన్ కార్డు, అలాగే కొడుకుకి కోడలకి మరొక రేషన్ కార్డు తీసుకునే అవకాశం, ఇక్కడ స్ప్లిట్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు మరి ఒక రేషన్ కార్డులో ఇప్పుడు తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, మనవాళ్ళు లేదా మనవరాళ్ళు కనుక రేషన్ కార్డులో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ కూడా స్ప్లిట్ చేసుకునే అవకాశం అయితే మనకు ఉంటుంది. తల్లి తండ్రి ఒక రేషన్ కార్డులో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కొడుకు కోడలు లేదా మనమళ్ళు లేదా మనవరాళ్ళు ఒక రేషన్ కార్డుకి స్ప్లిట్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా మనం ఈ రేషన్ కార్డుని స్ప్లిట్ చేసుకునే ఆప్షన్ అయితే మనకి రిలీజ్ అయింది. దగ్గరలోని సచివాలయంకి అయితే వెళ్ళండి. సచివాలయంకి వెళ్ళి మనమైతే ఎవరైతే ఈ రేషన్ కార్డుని స్ప్లిట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే స్ప్లిట్ చేసుకునే అవకాశం అయితే కలిగింది. సో ఇక్కడ ఇంకొక వేరే ఒక విధంగా స్ప్లిట్ చేసుకునే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా అండి. ఇక్కడ ఒక రేషన్ కార్డులో ఎవరైతే భర్త చనిపోయిన మహిళ ఉంటుందో ఆ మహిళ ప్లస్ అందులోనే వాళ్ళ కొడుకు కోడలు ఉంటారు కాబట్టి ఈ మహిళ సపరేట్గా రేషన్ కార్డు తీసుకునే అవకాశం అయితే ఈమె కలిగి ఉంది. అలాగే భార్య చనిపోయిన భర్త ఎవరైతే ఉంటారో ఇతనికి కూడా సపరేట్గా సింగిల్గా రేషన్ కార్డు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ ఇతను కార్డులోనే ఉంటాడు, అయితే ఇతను స్ప్లిట్ చేసుకునే అవకాశం అయితే ఇతనికి ఉందన్నమాట. సో ఇంకో విధంగా చెప్పాలంటే ఇక్కడ వీళ్ళు మాత్రమే కాకుండా మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా ఎవరైనా సరే పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించేసి వాళ్ళు కూడా స్ప్లిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ యాడింగ్ ఆప్షన్ అయితే మనకి ఇంకా రాలేదండి. కొత్త రేషన్ కార్డుల ఆప్షన్ ఇంకా రాలేదు మనకి. డిలీట్ ఆప్షన్ కూడా మనకి ఇంకా రాలేదు. ఓన్లీ స్ప్లిట్టింగ్ ఆప్షన్ మాత్రమే మనకైతే ప్రస్తుతానికి రిలీజ్ అయింది. ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఎవరైతే రేషన్ కార్డులో ఇప్పటికే ఉన్నారో వాళ్ళని మాత్రమే స్ప్లిట్ చేసుకునే అవకాశం మనకు కలిగి ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డులో కనుక ఆరుగురు ఉన్నట్లయితే రెండు కార్డులుగా స్ప్లిట్ చేసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డులో కనుక నలుగురు ఉన్నారైతే రెండు కార్డులుగా స్ప్లిట్ చేసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డులో ముగ్గురే ఉన్నారైతే దాన్ని కూడా మనం రెండు కార్డులుగా స్ప్లిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా అంటే రేషన్ కార్డులో ముగ్గురు అంటే తల్లి అలాగే కొడుకు కోడలు, వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు ఈమెకి సింగిల్గా రేషన్ కార్డు తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి అలాగే కొడుకు కోడలు వీళ్ళు ముగ్గురే ఒక రేషన్ కార్డులో ఉన్నప్పుడు ఈ తండ్రి ఎవరైతే ఉన్నారో ఇతను సింగిల్గా రేషన్ కార్డు పొందే అవకాశం అయితే కలిగి ఉంటుంది. అలాగే ఇక్కడ ట్రాన్స్జెండర్స్ కూడా సింగిల్గా రేషన్ కార్డు పొందే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రమే ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. స్ప్లిట్టింగ్ ఆప్షన్కి మీరు ఎటువంటి ప్రూఫ్స్ తీసుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాల గురించి తెలుసుకుంటే మీ దగ్గరలోని సచివాలయంకి అయితే ముందు వెళ్ళేసి మీ రేషన్ కార్డుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే రైస్ కార్డు కనుక వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఈ రైస్ కార్డుకు సంబంధించి ఈ కార్డులో ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు అనుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి అక్కడే ఆ పర్సన్ని యాడ్ చేసుకునే అవకాశం కూడా మీకైతే ఉంటుందన్నమాట. ఎప్పుడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయి ఉంటారో అప్పుడు మాత్రమే మనకైతే ఈ ration card splitting option అయితే మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తల్లి తండ్రి మాత్రమే ఉన్నారు, కొడుకు కోడలు రేషన్ కార్డులో ఉన్నారు కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు అనుకోండి, అప్పుడే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి వీళ్ళిద్దరి పేర్లు అంటే కొడుకు కోడల పేర్లు యాడ్ చేయించుకుని అప్పుడు నలుగురు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు స్ప్లిట్టింగ్ ఆప్షన్కి వెళ్తే మనకి ఈజీ అవుతుంది. సో ఇదే విధంగా మనకి ఒక రేషన్ కార్డులో నలుగురు ఉన్నారు, కొడుకు కోడలు తల్లి తండ్రి నలుగురు ఉన్నారు. పిల్లల్ని కూడా రేషన్ కార్డులోకి రీసెంట్గా యాడ్ చేయించారనమాట. అయితే ఈ పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. వాళ్ళు పిల్లలు 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవాళ్ళు అయినా సరే వీళ్ళని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేయించుకునే అవకాశం అయితే మనకు ఉంటుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేయించుకున్న తర్వాత తల్లి తండ్రి ఒక సపరేట్ రేషన్ కార్డు అవుతారు, కొడుకు కోడలు పిల్లలు ఒక సపరేట్ రేషన్ కార్డు అవుతారు. ముందుగా మనం చూసుకోవాల్సింది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదని. ఇంతకు ముందైతే మనకి వాలంటీర్లు వచ్చేసి మనకి ఇంటింటికి వచ్చి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు మనకు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి మనమే డైరెక్ట్గా సచివాలయం దగ్గరికి వెళ్ళేసి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయి ఉన్నారా లేదా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉన్నారని చెక్ చేసుకుని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ ఎవరైతే రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో చెక్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్కి వెళ్ళడానికి మనకి ఆధార్ కార్డు, ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆధార్ కార్డులు మనం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఏ విధంగా స్ప్లిట్ అవుతున్నారు, సౌండ్ పెట్టకూడదు, వీడియో చెప్తున్నా,
తెలియదా? ఫుర్ఫురి నగరాన్ని కాపాడడానికి ఇద్దరు సూపర్ హీరోలు వచ్చారు.
ఆకాశం నుంచి.
మనం వీడియో చెప్తున్నా, తర్వాత తర్వాత పెట్టుకుందాం. సరే కూర్చో, సరే కూర్చో, వీడియో కనిపిద్దు నువ్వు కరెక్ట్గా కూర్చో. అదేవిధంగా ఏ విధంగా రేషన్ కార్డులో స్ప్లిట్ అవుతున్నారు, ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ని బట్టి ఇక్కడ కొడుకు కోడలు స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వారికి పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ భర్త చనిపోయిన భార్య కనుక ఉన్నట్లయితే ఆమె డెత్ సర్టిఫికేట్, అతను డెత్ సర్టిఫికేట్ పెట్టుకుని ఆమె స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. సేమ్ భార్య చనిపోయిన భర్త ఉన్నా కూడా అతను కూడా ఆమె డెత్ సర్టిఫికేట్ పెట్టుకుని స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్జెండర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఆ ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ పెట్టుకుని స్ప్లిట్ అయ్యే అవకాశం అయితే వాళ్ళకు ఉంటుంది అనమాట. సో ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత స్ప్లిట్ అవుతున్నారా అంటే వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. సింపుల్గా మీరు Aadhaar cards, rice card, marriage certificate తీసుకొని వెళ్ళేసి సచివాలయంలో స్ప్లిట్టింగ్కి సంబంధించినటువంటి ఒక ఫామ్ అయితే ఉంటుంది. ఆ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేయడం జరుగుతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే ఇక్కడ ఎనేబుల్ చేయడం జరుగుతుంది. అంటే మీ అప్లికేషన్ని వాళ్ళు తీసుకొని అప్లికేషన్ అయితే ప్రాసెస్ చేయడం జరుగుతుంది అనమాట. 15 నుంచి 30 రోజుల లోపు అయితే మనకి స్ప్లిట్టింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేరు అనుకుంటే అప్పుడే మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేయడం జరుగుతుంది. మీరు వాళ్ళని అడిగి యాడ్ చేయించుకోండి. వాలంటీర్లు కనుక ఉన్నట్లయితే ఈ ప్రాసెస్ అంతా మనకి చాలా ఈజీగా జరిగేది. ఇప్పుడు వాలంటీర్ లేరు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా సరే మీరే దగ్గరలో సచివాలయంకి వెళ్ళేసి ఈ ప్రాసెస్ అయితే మనం కంప్లీట్ చేసుకోండి. ఇది ఆల్రెడీ మనకైతే స్టార్ట్ అయిపోయిందండి. 2 రోజుల క్రితం నుంచే మనకి ఈ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే నిన్ననే మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఎన్ని రోజులు మనకి ఈ ఆప్షన్ ఉంటుంది, ఎన్ని రోజులు మనకి లాస్ట్ తేదీ అనేది ఉంటుందని మనకి ఇంకా తెలియదు. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరైతే సచివాలయాలకు వెళ్ళేసి మీ రేషన్ కార్డుని అయితే స్ప్లిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి యాడింగ్, ఎవరైనా సరే పిల్లల్ని యాడ్ చేసుకోవాలనుకుంటే దానికి ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, కొంచెం టైం పడుతుంది. తర్వాత అయితే ఈ ఆప్షన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. రిలీజ్ చేసినాక మళ్ళీ మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇంకా ఆప్షన్ అయితే మనకి ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పిల్లల్ని యాడింగ్కి సంబంధించి ఆప్షన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అయితే అప్డేట్స్ అయితే ఇస్తాను. సో ప్రస్తుతానికి మనకు మాత్రం ఓన్లీ ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, డెఫినెట్గా మీకు అయితే రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.